రాజేష్‌ది అనారోగ్య మరణం కాదు, లాకప్ డెత్, చేయని నేరంలో ఇరికించి ప్రాణాలు తీశారు. ఆర్.ఎస్. ప్రవీణ్ కుమార్ ఆగ్రహం. బాధ్యులైన పోలీసులను శిక్షించి బాధితుడి కుటుంబానికి రూ. కోటి పరిహారం ఇవ్వాలి. సూర్యాపేట జిల్లా కోదాడ. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం గాంధీనగర్కు చెందిన కర్ల రాజేష్ మృతిపై బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డా. ఆర్.ఎస్. ప్రవీణ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజేష్‌ది అనారోగ్యంతో జరిగిన మరణం కాదని, ఇది ముమ్మాటికి పోలీసుల చిత్రహింసల వల్లే జరిగిన లాకప్ డెత్ అని ఆయన ఆరోపించారు. ఘటన వివరాలు. గాంధీనగర్కు చెందిన కర్ల రాజేష్ తన కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉంటూ తల్లిని, తమ్ముడిని ఎంతో ఆప్యాయంగా చూసుకుంటున్నారు. అయితే అతను చేయని నేరంలో పోలీసులు అతన్ని A4 ముద్దాయిగా కేసులో ఇరికించి స్టేషన్కు తీసుకెళ్లి తీవ్రంగా చిత్రహింసలకు గురిచేశారని ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో రాజేష్ మృతి చెందగా పోలీసులు ఈ విషయాన్ని తప్పుదోవ పట్టిస్తూ అతను అనారోగ్యంతో చనిపోయాడని చిత్రీకరించే ప్రయత్నం చేశారని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆర్.ఎస్. ప్రవీణ్ కుమార్ పరామర్శ. విషయానికి తెలుసుకున్న డా. ఆర్.ఎస్. ప్రవీణ్ కుమార్ రాజేష్ నివాసానికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించారు. పుట్టెడు దుఃఖంలో ఉన్న రాజేష్ తల్లిని, తమ్ముడిని ఓదార్చి ధైర్యం చెప్పారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తోందని మండిపడ్డారు. కుటుంబ పోషణ భారాన్ని మోస్తున్న యువకుడిని అక్రమ కేసులో ఇరికించి పొట్టన పెట్టుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రధాన డిమాండ్లు: పోలీసులపై చర్యలు. రాజేష్ మృతికి కారణమైన పోలీసు అధికారులపై తక్షణమే విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఎక్స్గ్రేషియా. కుటుంబ పెద్దను కోల్పోయి దిక్కులేని స్థితిలో ఉన్న రాజేష్ కుటుంబానికి ప్రభుత్వం వెంటనే కోటి రూపాయల ఆర్థిక సహాయం ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. న్యాయం. లాకప్ డెత్ కేసును అనారోగ్య మరణంగా చిత్రీకరించి మోసం చేసిన అధికారులపై చర్యలు తీసుకొని బాధితుడి కుటుంబానికి న్యాయం చేయాలి. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి బాధ్యులపై చర్యలు తీసుకోకపోతే బాధిత కుటుంబం పక్షాన పోరాటం ఉధృతం చేస్తామని ఆర్.ఎస్. ప్రవీణ్ కుమార్ హెచ్చరించారు.
తీసుకోలేదు. మరి మీరు రాత్రికి రాత్రే 5 కోట్ల ప్రాజెక్టును 50 కోట్ల ప్రాజెక్టుగా మార్చిండ్రు. అంటే 45 కోట్ల కుంభకోణం జరిగింది ఈ ఒక చిన్న ఉత్తమ్ పద్మావతి ఎత్తిపోతల పథకంలో. మీ కోదాడలో రాత్రికి రాత్రే 400 కోట్ల ఇరిగేషన్ ప్రాజెక్టులు మీరు ఏమాత్రం డిజైన్ లేకుండా తినడానికి ప్లాన్ వేసిండ్రు. అదేవిధంగా మీకు ఇష్టమైన అధికారులను ఇక్కడికి తెచ్చుకున్నారు, మీ పని ఎంత కావాలని చెప్పేసి. ఇవన్నీ అడగలేదే రాజేష్. రాజేష్ వాళ్ళమ్మే అడగలేదుగా, ఈ కోదాడ ప్రజలు ఎవరు అడగలేదుగా. ఎస్ఎల్బిసిలో 8 మంది ప్రమాదంలో చచ్చిపోయినారు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద కేసు రిజిస్టర్ చేయాలిగా. 8 మంది ఇప్పటి వరకు కూడా వాళ్ళ శవాలు బయటికి రాలే. వాళ్ళని తీసుకురానందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద కేసు రిజిస్టర్ చేయాలి కదా, రేవంత్ రెడ్డి మీద చేయాలి కదా. అదేవిధంగా ఇంకా చూడండి, రోహిన్ రెడ్డి అని చెప్పేసి రేవంత్ రెడ్డి యొక్క అనుచరుడు, ఈ రేవంత్ రెడ్డి ఇంటి నుంచి బయటకు వచ్చి ఇంటి పక్కన ఉండే గెస్ట్ హౌస్లో ఇదే హుజూర్ నగర్లో ఉండే మేళ్ల చెరువు దగ్గర ఉండే దక్కన్ సిమెంట్ కంపెనీ యజమానులను తుపాకీతోని కొండా సురేఖ ఓఎస్డి సుమంత్, ఇదే రోహిన్ రెడ్డి రేవంత్ రెడ్డి ముఖ్య అనుచరుడు, వాళ్ళిద్దరు కలిసి బెదిరిస్తే ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక లెటర్ రాస్తాడు. ఎవరికి? కమిషనర్ ఆఫ్ పోలీస్కు, వేం నరేందర్ రెడ్డికి లెటర్ రాస్తాడు. ఇగో చూడు మా దక్కన్ సిమెంట్ వాళ్ళని బెదిరించిండు, మరి నేను నా ఏరియాలో ఉన్న వాళ్ళని ఎట్లా బెదిరిస్తారు, వాళ్ళు నాకు కదా రిపోర్ట్ చేయాల్సింది, నాకు కదా డబ్బులు ఇవ్వాల్సింది, వాళ్ళకి ఎట్లా ఇస్తారు, అది ఇది ఏదో మొత్తం మీద లెటర్ రాసిండు. రాస్తే రాత్రికి రాత్రి రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా కుమ్మక్కయ్యి కొండా సురేఖ ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళని పంపిస్తారు. పంపిస్తే కొండా సురేఖ వాళ్ళ బిడ్డ కొండా సుష్మిత పటేల్ అనే అమ్మాయి బయటకు వచ్చి, నేను చచ్చినా కూడా సుమంత్ మా ఇంట్లోనే ఉన్నాడు, కానీ నేను సుమంత్ని ఇవ్వను, మీరు ముందు రోహిన్ రెడ్డిని తీసుకురాపోండి అని అంటారు. ఇలా నేను ఇదే మాట అడుగుతున్నా ఉత్తమ్ పద్మావతి గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, ఈ లలితమ్మ బిడ్డ కర్ల రాజేష్ చేయని నేరానికి 5 రోజులు కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్లో పోలీసుల చిత్రహింసల్లో ఆహాకారాలు చేస్తూ ఉంటే మీరు ఎందుకు లెటర్ రాయలేదు? మీరు ఎందుకు సిఐ గారితో మాట్లాడలేదు? మీరు ఎందుకు డిఎస్పీ గారితో మాట్లాడలేదు? మీరు ఎందుకు లోకల్ ఎస్ఐలతో మాట్లాడలేదు? మీరు ఎందుకు డీజీపీతో మాట్లాడలేదు? డీజీపీకి లెటర్ రాయడానికి చేతి ఎందుకు రాలేదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు? వీళ్ళు మీ కాంగ్రెస్తో తిరిగిన కుటుంబమే కదా వీళ్ళంతా. వీళ్ళేదో బీఆర్ఎస్ పార్టీకి ఓటేసిన వాళ్ళు కాదు, వీళ్ళు కాంగ్రెస్తో కుటుంబమే కదా. మీరు ఎంతసేపు ఆ బొల్లం మల్లయ్య యాదవ్ పేరు చెప్తారా చెప్పరా అని చెప్పి 4 రోజులు వాళ్ళని చిత్రహింసలు పెట్టిండ్రు. మీ రిమాండ్ షీట్లో ఎక్కడ ఆయన పేరు లేదు. మీరు ఎన్ని చిత్రహింసలు పెట్టినా వాళ్ళు చెప్పింది నేరం ఒప్పుకున్నారు, వాళ్ళు ఎందుకు చేసిండ్రో చెప్పిండ్రు. అంటే మీరు రాజకీయంగా వాళ్ళని మీరు వాడుకోవాలని ఈ కేసును వాళ్ళని ఇబ్బంది పెట్టి ఈ బిడ్డ ప్రాణం తీసిండ్రు. మరి కొండ మీరు దక్కన్ సిమెంట్ వాళ్ళ కోసం లెటర్ రాసినప్పుడు ఈ కర్ల రాజేష్ గురించి ఎందుకు లెటర్ రాయలేదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? ఇవాళ ఇక్కడున్న డిఎస్పీ శ్రీధర్ రెడ్డి ఈయన చేయని దుర్మార్గం అంతా ఇంత కాదు. ఈయన కనుసన్నల్లోనే కర్ల రాజేష్ మీద చిత్రహింసలు జరిగినాయి. రోజు మీరు సెట్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటారు, రోజు మీరు టెలికాన్ఫరెన్స్ పెట్టుకుంటారు. టెలికాన్ఫరెన్స్ పెట్టుకున్నప్పుడు డీకే బసు ఏదైతే జడ్జిమెంట్ ఉందో జడ్జిమెంట్ ప్రకారం లాకప్లో ఎవరిని పెట్టకూడదు, పెట్టినా దాన్ని ఫార్మలైజ్ చేయాలి, చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పాలి. మరి ఎవరైతే ఈ మంగ్తా అని చెప్పేసి సూపరింటెండెంట్ హుజూర్ నగర్ సబ్ జైలు ఉందో ఆమె ఇచ్చిన కంప్లైంట్ కూడా ఈ వ్యక్తి అనారోగ్యంతో చాలా బాధపడుతూ ఉంటే మేము హాస్పిటల్లో చూపించాం, హాస్పిటల్ చూపించిన తర్వాత ఇక్కడ నుంచి ఇంకో దగ్గర చూపించాము. తల్లి అడుక్కున్నది, తల్లి అడుక్కొని అయ్యా నా బిడ్డను నేను ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటాను, సో మీరు ఏదో చేసినట్టున్నారు నా బిడ్డకు, నా బిడ్డ ఈ గవర్నమెంట్ హాస్పిటల్ వద్దు, నాకు ఇక్కడ దగ్గరలోనే చాలా ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడే చూపించుకుంటానంటే ఏమాత్రం కనికరం లేకుండా లేదు మేము చూసుకుంటాం అది ఇది అని చెప్పేసి సూర్యాపేట తీసుకుపోయి, సూర్యాపేట నుంచి చివరికి గాంధీ హాస్పిటల్ తీసుకుపోయి గాంధీ హాస్పిటల్లో శవం చేసి ఇంటికి తీసుకొచ్చారు.
సో అమ్మ ఒక్క నిమిషం తల్లి. సో ఈ విధంగా మరి శవం తీసుకొచ్చాను. నేను ఇలా ఏమడుగుతున్నా అంటే, నిజానికి ఒక పోలీస్ ఆఫీసర్గా ఆలోచించిన కర్ల రాజేష్కు ఈ నేరం చేయాలన్న ఆలోచన లేదు. కర్ల రాజేష్ ఒక అమాయకుడు. ఒక ముగ్గురు దుండగులు ఇతన్ని వాడుకున్నారు. ఇతనికి అంతకుమించి ఒక పైసా తీసుకున్నాడు కాదు. అగర్సే ఒక 1000 రూపాయలు, 2000 రూపాయలు వాళ్ళు, అయ్యా నువ్వు నాకు అకౌంట్ ఇచ్చినందుకు నీకు 2000 రూపాయలు ఇస్తున్నట్టు 2000 రూపాయలు ఇస్తే తీసుకోవచ్చు. కానీ అంత మాత్రమే అంత నిందితుడు కాడు. దయచేసి పోలీసు వాళ్ళు గమనించాలి, పోలీసు ఉన్నతాధికారులు కూడా గమనించాలి. నిజంగా తెలివైన పోలీస్ ఆఫీసర్ ఏం చేస్తాడు? బాబు ఈ నేరం, ఇది నేరము, ఇది తప్పు. ఇంతకు ముందు కూడా 18 నెలల క్రితం ఇలాగా పెద్ద జరిగింది. దాంట్లో ఒక 10 లక్షలు 12 లక్షలు మేము రికవరీ చేసినాము. అందులో భాగమే ఇది. దీంట్లో నిన్ను కూడా వాడుకున్నారు, నీకు ఎలాంటి మరి నీ అకౌంట్ వాడుకున్నారు కాబట్టి నువ్వు అప్రూవర్గా మారు. నువ్వు నేరం ఎవరు చేసిండ్రో చెప్పు అంటే ఆయన్నే పాపం ఆయన్నే తీసుకొచ్చి వీళ్ళందరిని అప్పగించిండు. నువ్వు అలాంటి వ్యక్తిని అప్రూవర్గా తీసుకొని విట్నెస్గా తీసుకొని ఇంకా కేసును జాగ్రత్తగా బిల్డ్ చేయాల్సింది పోయి A1 నుంచి A4 దాకా, A1 నుంచి A4 దాకా ఇతన్ని A4 అని పెట్టి అతన్ని పూర్తిగా శవాన్ని చేసిండ్రు. నేను ఇలా ఒకటే ప్రశ్న అడుగుతున్నా, ఇలా మరి వేల కోట్ల రేవంత్ రెడ్డి గారు 9,900 9,292 అంటే 9292 ఎకరాల భూమిని, 5 లక్షల కోట్ల విలువైన ఎకరాల భూమిని వాళ్లకు సంబంధించిన వ్యక్తులకు, వాళ్ళ పార్టీ వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారు. దాంట్లో ఒక్క నిందితునైనా పట్టుకొచ్చిండ్రా? ఒకసారి ప్రజలు, తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇలా ఇదే.